నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం జిల్లాలోని ఇరవై రెండు మండలాల్లో వర్షానికి పాడైపోయిన పంటలకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ విధంగానూ ఆదుకోని ప్రభుత్వమని రైతులు మండిపడ్డారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు వినతి పత్రం అందించి మా సమస్యను పరిష్కరించాలని, రైతు యొక్క ఇబ్బందుల్ని అధికారులు చూసి చూడనట్లు వదిలేయకుండా వెంటనే రైతులు ఆదుకోవాలని, సబ్సిడీలు వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని కోరారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అమలాపురం మండలం ఇరవై రెండు గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు మరి గత ఆరు పన్నెండు ఇరవై మూడు సంవత్సరంలో వచ్చినటువంటి తుఫానుకి ఈ గ్రామంలో ఈ మండలంలో రైతులందరికీ కూడా పంట నష్టం జరిగింది. ఆ పంట నష్టాన్ని ప్రభుత్వం వారు గుర్తించి ప్రభుత్వానికి పంపించడం, పంట నష్టానికి నష్టపరిహారం ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. మరి దీని నిమిత్తం ఆగస్టు ఒకటో తారీఖున కూటమి ప్రభుత్వం నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇంతవరకు కూడా అమలాపురం మండలంలో ఉన్నటువంటి పంట నష్టం జరిగిన రైతులకు ఎవరికి కూడా ఒక రూపాయి కూడా అకౌంట్ లో పడలేదు. దీని నిమిత్తం మరి ఇప్పటికే కలెక్టర్ గారిని నాలుగైదు సార్లు కలవడం, మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. మరి వారు తప్పనిసరిగా న్యాయం చేకూరుస్తానన్నారు. ఇంతవరకు న్యాయం జరగలేదు. మరి అందుకని వెంటనే మరి ప్రభుత్వం స్పందించి మరి ఈ మండలంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంట నష్టాన్ని అకౌంట్ లో వేయవలసిందిగా రైతు సోదరులందరి తరపున కోరుతూ ఉన్నాం.
Bhaskar Rao, Bharatiya Kisan Sangh state convener for agro economics. Amalapuram మండలం తప్ప కనవ అన్ని మండలాలకి పట్టడం ఏమిటి? ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, కన్సర్న్ రెవెన్యూ ఆఫీసర్స్ కానీ ఆ లీస్ట్ పంపేటప్పుడు అంత అజాగ్రత్తగా పంపి ఇంతమంది రైతుల యొక్క ఆ దుఃఖానికి కారణం అవుతారా? మరి ఆయన ఏం చేస్తున్నట్టు? ప్రతి నెల జీతం తీసుకుంటున్నాడు కదా. మరి కనమా డెమాన్స్ట్రేటర్లు ఆ తహసీల్దారులు పంపించినట్టు ఈయన ఎందుకు పంపించలేదు? అంటే డ్యూటీ చేయడంలో అశ్రద్ధ. రైతు నాశనం అయితే ఏంటి, ఆయనకి జీతం వచ్చేస్తుంది కాబట్టి అలాగా ఉద్యోగం చేయొచ్చా? అంచేత ఖచ్చితంగా మాకు ఈ నష్టపరిహారం ఇవ్వటంతో పాటు మేము ఇప్పటికి చాలా వడ్డీలు కూడా కట్టుకోవాల్సి వచ్చింది ఈ పెట్టుబడి. అంచేత ఆయన దగ్గర ఆయనకి తగిన శిక్ష వేసి మళ్ళీ ఎప్పుడూ కూడా ఏ ఉద్యోగస్తుడు కూడా ఇలా రైతుల పట్ల అశ్రద్ధగా ఉండటానికి వీల్లేని చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తున్నది.